Hi viewers, welcome to Eagle Media Works. Bigg Boss show rating రావడం లేదనో ఏమో కానీ కంటెస్ట్ల మధ్య చిన్న చిన్న తగాదాలు, బుజ్జగింపులు, కోపాలు మొదలు పెట్టేశారు. దీంతో గత వారం అంతగా ఆసక్తి చూపని ప్రేక్షకులు bigg boss షో చూడడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. తొలి వారంలోనే sampoornesh babu కెప్టెన్ హోదా పొందిన అతని పనులు నచ్చకపోవడంతో ఆ హోదాను bigg boss తొలగించేశాడు. దీంతో sampoo ప్లేస్లో కెప్టెన్గా singer kalpana ఎంట్రీ ఇచ్చింది. అప్పటి నుంచి bigg boss హౌస్ సభ్యులు కష్టాలు మొదలయ్యాయి. bigg boss హౌస్ కెప్టెన్గా కొనసాగుతున్న kalpana వ్యవహార శైలిపై కొందరు ఇంటి సభ్యులు మండిపడుతున్నారు. పనులు చేయించే విషయంలో ఆమె చాలా కఠినంగా వ్యవహరిస్తుందని, తాము పనులు చేస్తున్నా సరిగ్గా చేయడం లేదంటూ టార్చర్ పెడుతుందనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ షోలో రానున్న రోజుల్లో మరిన్ని గొడవలు జరిగే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. తాజాగా ఈ షోలో sampoo హట్ అయినట్టు తెలుస్తుంది. ఎవరు ఏమన్నారో తెలియదు కానీ అందరూ ఆడుకుంటున్నారు నన్ను అంటూ అంతెత్తున లేచి రచ్చరచ్చ చేశాడు. మిగతా ఇంటి సభ్యులు సంపుని కంట్రోల్ చేసే ప్రయత్నం చేశారు. అంతేకాదు, తాను ఈ నాలుగు గోడల మధ్య ఉండలేనని బయటకు వెళ్ళిపోతానని ఏడ్చేశాడు sampoo. నిజంగా కెప్టెన్గా వ్యవహరిస్తున్న kalpana వల్లే sampoo ఇలా ప్రవర్తించాడా, లేక ఇది షో టీఆర్పీ రేటింగ్స్ పెంచేందుకు నిర్వాహకులు వేసిన ఎత్తుగడ ప్రేక్షకులకే తెలియాలి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.